జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కోరుట్ల M L A doctor Kalvakuntla Sanjay press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రిగా ఉన్నారన్నారు. రేవంత్ వల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కుప్పకూలిందన్నారు. హైదరాబాద్ లో పరిశ్రమలు ఉన్న భూములను రియల్ ఎస్టేట్ భూములుగా మార్చి ఐదు లక్షల కోట్ల ప్రజల సొమ్మును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబం దోచుకుందన్నారు. స్వతంత్రం ముందు దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు దోచారు, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు రాష్ట్రాన్ని దోస్తున్నారన్నారు. మహాత్మా గాంధీ ముందు చూపుతో స్వతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీని తీసేయాలని తెలిపారు. పరిశ్రమలకు సంబంధించి పదివేల ఎకరాల భూములను రేవంత్ ప్రభుత్వం దోచుకుంటుందన్నారు. మంత్రి లక్ష్మణ్ తెలంగాణ భూములను కాపాడాల్సిన బాధ్యత మీపై కూడా ఉందన్నారు. ఐదు లక్షల కోట్ల స్కామ్ వ్యవహారంపై బీజేపీ నాయకులు స్పందించాలన్నారు.
ఇప్పటి వరకు మేము చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాం ఏంటంటే కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్, కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్. స్కాములకు పెట్టిన నా పార్టీ పేరు ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని గత స్వాతంత్రం వచ్చిన నుంచి అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ దోచుకుంటూనే ఉన్నది. రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఒకతను ముఖ్యమంత్రి అండి రాష్ట్రానికి. ఏం చేస్తా ఉన్నాడంటే రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూముల్ని అమ్ముకుంటా ఉన్నాడు. ఎన్ని భూములు అమ్మినాడంటే అమ్ము అమ్మనికి పెట్టినాడంటే మీ అందరికి తెలుసు. అంటే కనీవిని ఎరగని స్కామ్, ఐదు లక్షల కోట్లు. మీరంటే ఆశ్చర్యపోతారు మీరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదు లక్షల కోట్లు అంటే చాలామందికి అర్థం కాదు. ఐదు లక్షల కోట్లు అంటే మన రెండు సంవత్సరాల మొత్తం రాష్ట్రం బడ్జెట్. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ ధరకు అమ్ముతున్నారో చూసిండ్రా మీరు? జస్ట్ చిన్న మీకు చిన్న ఉదాహరణ చూపెడతాం మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన జియోలో వాళ్ళు ఇచ్చిన ధరనే ఇక్కడ మీరు చూస్తే ఉన్న ఉదాహరణకి మనము కనబడుతుంది కానీ అందరికీ. ఉదాహరణకి ఇప్పుడు ఉప్పల్ తీసుకుందాం. ఓకే, ఉప్పల్ ఎస్ఆర్ఓ వాల్యూ పద్దెనిమిది వేలు, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాల్యూ పద్దెనిమిది వేలు. మనం ఇప్పుడు కూర్చున్న జగిత్యాల వాల్యూ ఎంత తెలుసా? ఎస్ఆర్ఓ వాల్యూ ఇరవై మూడు వేలు. నా కోరుట్ల ఎస్ఆర్ఓ వాల్యూ ఎంత తెలుసా? ఇరవై ఐదు వేలు. అంటే చిన్న టౌన్స్ అయినటువంటి జగిత్యాలు కోరుట్లలో కూడా ఇరవై ఐదు వేల ఎస్ ఎస్ఆర్ఓ వాల్యూ ఉంది. ఈ ఎస్ఆర్ఓ వాల్యూస్ ఎప్పుడో పాతవి, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాల్యూ. అయితే మనం ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి ప్రపోజల్స్ కొన్ని వస్తే చేయకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి ఆ రోజు కే టీ సరే ఇచ్చినా కూడా ఏ ప్రైజెస్ ఫిక్స్ చేద్దామని ఇగో తెలంగాణలో ఇప్పుడు నేను చూపెట్టిన దాంట్లో పద్దెనిమిది వేలు ఎస్ఆర్ఓ ప్రైస్ ఉంటే మన మన టీజేసీ ఎంత పెట్టింది? యాభై రెండు వేలు పెట్టింది. అంటే ఎన్ని రేట్లు ఎక్కువ? మూడు రేట్లు ఎక్కువ దీనికంటే, అంతేనా? యాభై రెండు వేలు పెట్టింది.
అలాంటిది అంటే ఇప్పుడు మీరు చూసారు కదా, ఉప్పల్లో పద్దెనిమిది వేల ఉన్న రేటుని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎంత? పద్దెనిమిది వేలలో ఆరు వేల గజం. ఆరు వేల గజం ఇప్పుడు మీరు పోతే పల్లెటూరులో కూడా ఉంది. ఆరు వేల గజం చొప్పున మీకు ఇచ్చేస్తా ల్యాండ్, మీరు తీసుకొని. ఎవరిని? ఆ ల్యాండ్ అంతకుముందు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళకు ఐదు వేల పదివేలకు ఎకరం ఇచ్చింది అప్పట్లో, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం. దయచేసి లక్ష్మణ్ అన్న, టాపిక్ డివేట్ కాకుండా చూసుకో. నువ్వు కూడా చాలా కష్టపడి పెద్ద మంత్రి అయినావు నువ్వు, నీ మీద నాకు అపారమైన గౌరవం. ఇది రాష్ట్ర సంపదనే, ఇది మన భవిష్యత్ స్థల సంపాదన, నా కొడుకు సంపాదన, నీ కొడుకు కూడా ఆస్తి. ఇది పదివేల ఎకరాలు ఔటర్ రింగ్ రోడ్ లోపల సిటీ మధ్యలో, దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి లక్ష్మణ్ కోరుతున్నా. దీనికి ఫార్ములా ఈకి గవర్నర్ గారు గవర్నర్ గారు ఆల్రెడీ మీకు పర్మిషన్ ఇచ్చినారు. గో హెడ్, ఏం చేస్తారో దాని గురించి మీరు గో హెడ్. మేము ఏం ఆపట్లేదు కదా ఫార్ములా ఈ, మీకు గవర్నర్ గారు కూడా పర్మిషన్ ఇచ్చినారు, ఇంకేం కావాలి మీకు? దయచేసి మళ్ళీ టాపిక్లు డివియేట్ చేయకండి. నేను స్టార్టింగే ఏం చెప్పినా మీకు, డే వన్ నుంచి ఇదే జరుగుతూ ఉంది, డిస్ట్రాక్షన్ పాలిటిక్స్. ఈ జియో
రేవంత్ రెడ్డి అనగానే గుర్తొచ్చేది రియల్ ఎస్టేట్. నాకున్న యుఎస్పినే ఈ రోజుకు రాజకీయాలలో నేను అంతో ఇంతో మనుగడ సాధిస్తున్నా, నా ఖర్చులు నేను పెట్టుకోగలుగుతున్నా అంటే నేను రియల్ ఎస్టేట్లో అంతో ఇంతో సంపాదించిందే ఈ రోజు నన్ను కాపాడుతుంది.
నీ ఖర్చులే కాదు, కాంగ్రెస్ ఖర్చు కూడా పెట్టుకుంటున్నా.
అర్థమైందా? రియల్ ఎస్టేట్ అంటే అప్పట్లో మేము ఏమనుకున్నాం అంటే, అరే ఈయన వచ్చినాక హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరుగుతా అనుకున్నాం. నిజానికి ఏం జరిగిందంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కొలాప్స్ అయిపోయింది. ఆయన ఒక్క రియల్ ఎస్టేట్ గవర్నమెంట్ భూములు అమ్ముకుంటున్నాడు. రియల్ ఎస్టేట్ అంటే ఏంటంటే గవర్నమెంట్ భూములు అమ్మడం అమ్మడం అన్నట్టు తయారైపోయింది ముఖ్యమంత్రి గారికి. ఇప్పటి వరకు ఒక్క బీజేపీ నాయకుడు కూడా స్పందించలేదు. మీరు ఏ పార్టీ వాళ్ళని అవ్వచ్చు, మనం వేరే పార్టీ, మీరు వేరే పార్టీ, కానీ మన అందరం కూడా తెలంగాణ బిడ్డలం. మా బీజేపీ కార్యకర్తలకు, మా కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఇవాళ మా ప్రెస్ ద్వారా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి మీ నాయకుల్ని ప్రశ్నించమని చెప్పండి. ఎందుకంటే ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది కాదు, ఇది మొత్తం తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తుకు సంబంధించిన విషయం అని చెప్పి కోరుతా ఉన్నాను.